Hi friends, good afternoon. నేను వచ్చేసి బైక్ చూద్దామని, ఇది జగిత్యాల బైకు. అతను ఒక చిన్న బైక్ వేసుకొని, మామూలు బైకు ఫర్ అవర్ ఒక ఫార్టీ కిలోమీటర్స్ పెట్టుకొని రీచ్, ఏం సేఫ్టీ లేదు. ఒక బైక్, ఒక బ్యాగ్ ఒకటి వేసుకోండు, హెల్మెట్ ఒకటి, హెల్మెట్ కూడా లేదు పాపం. ఏదో వచ్చేసేయాలని, బైక్ రైడ్ చేయాలని ఆశతోని వచ్చేసిండు. ఇది మన బైకు. ఇప్పుడే ఇక్కడనే కలిసిండు. ఫ్రెండ్ని చూపిస్తా చూడ. జగిత్యాలంట పవన్ బాయ్. నమస్తే బాయ్. కలవంగానే నేను షాక్ అయిపోయినా, ఈ చిన్న బైక్ మీద ఎట్లొచ్చిండు, ఎట్లొస్తుండు అని. మాకు ఈ ఇంత బైక్ ఉన్నా కానీ మాకు మూడు రోజులు పట్టింది. ఇంకా మూడు వందల పన్నెండు కిలోమీటర్లు ఉంది. మేము పదిహేడు తారీఖు రాత్రి వెళ్ళినాము. అంతే ఫ్రెండ్స్, బైక్ రైడ్ బైక్ రైడ్ ఉన్నోళ్ళు, బైక్ రైడ్ చేయాలని ఆశ ఉన్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయాలి. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.
ఇది ఎక్కడ ఘాట్ రోడ్గా?
Bye friends.